మనిషి తన సమస్యలను ఎదుర్కొనేందుకు కావలసినంత శక్తినిచ్చింది ప్రకృతి. కానీ జీవితమనే రణరంగం ఒక్కోసారి మనిషిని అయోమయానికి గురిచేస్తుంది. బీటలు వారిన బంధాలు కలవరపెడతాయి, ఒత్తిడి కుంగదీస్తుంది. అలాంటప్పుడు ఓ మార్గదర్శి అవసరం ఏర్పడుతుంది. ఎవరో ఒకరు కష్టంలో ఓదార్పుగా, సందేహంలో జవాబుగా, సమస్యలో ధైర్యంగా నిలిస్తే బాగుండు అనిపిస్తుంది. భారతీయ జీవన విధానంలో మొదటి నుంచి గురువులు ఆ పాత్ర పోషిస్తూ వచ్చారు. సద్గురువులు ఆధ్యాత్మిక చింతనకు మాత్రమే పరిమితం కావడం లేదు. పరిపూర్ణ జీవితానికి అడ్డుగా నిలిచే ప్రతి సమస్య మీద దృష్టి సారిస్తున్నారు. మరి.